పాలనలో వైఫల్యాలు అనేవి సర్వసాధారణం. రాజకీయ పార్టీలతో పాటు ప్రభుత్వాలకు సంక్షోభాలు ఎదురవుతాయి. వాటిని మరింత జటిలం చేసుకోవడం కంటే పరిష్కార మార్గం చూపించుకోవడం అనేది ఉత్తమం. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు Rammohan Naidu ఇప్పుడు అదే చేశారు. గత కొద్ది రోజులుగా దేశంలో ఇండిగో విమాన సంక్షోభం ఎదురైంది. లక్షలాది మంది విమాన ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. సహజంగానే దీనిని భూతద్దంలో పెట్టి చూపి Rammohan నాయుడును అదే పనిగా కించపరచడం ప్రారంభించారు. ఒక యువనేతగా, జాతీయ స్థాయిలో ఎదుగుతున్న నాయకుడిగా Rammohan Naidu సమన్వయంతో వ్యవహరించారు. ఎక్కడైతే విమర్శలు ఎదుర్కొన్నారో అక్కడి నుంచే నివృత్తి చేసే పనిని మొదలుపెట్టారు. విమర్శించిన వారి నోటి నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. నిజంగా ఈ విషయంలో Rammohan నాయుడుకు అభినందించాల్సిందే. ఎందుకంటే విమాన సంక్షోభం కాబట్టి ఆయన బాధ్యత వహించాల్సి ఉంటుంది. కానీ ఓ ప్రైవేట్ ఎయిర్లైన్స్ తన కంపెనీలో సంక్షోభాన్ని చివరిదాకా దాచింది. దాని పర్యవసానమే ఇంతటి సంక్షోభం. ప్రధానంగా నేషనల్ మీడియాకు Rammohan Naidu వ్యతిరేకం కావడానికి జర్నలిస్ట్ అర్నబ్ గోస్వామి ఒకరు. ఆయన బీజేపీ జర్నలిస్ట్. బీజేపీ కోసం ఎవరినైనా బలిపశువు చేయగల సమర్థత ఈ పాత్రికేయుడి సొంతం. ఉగ్రవాదుల దాడి ఈయనకు కనిపించలేదు. రైలు ప్రమాదాలు ఈయనకు కనిపించలేదు. పైగా వాటి గురించి ఎవరైనా ప్రశ్నిస్తే దేశద్రోహులు అన్న ముద్ర వేయడానికి కూడా వెనకడుగు వేసేవారు కాదు. కానీ ఇప్పుడు Rammohan నాయుడుపై బురద చల్లారు. కనీసం దానిని కడుక్కునేందుకు చేస్తున్న ప్రయత్నాన్ని కూడా తప్పుపట్టారు. అయితే ఆయన విషయాన్ని పక్కన పెడదాం. ఇండిగో విమాన సంక్షోభాన్ని చక్కదిద్దారు Rammohan Naidu. 10% సర్వీసులను ఇతర ఎయిర్లైన్స్ కు అప్పగించారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఇండిగో విమానాలు రాకపోకలు సాగిస్తున్నాయి. మరోవైపు ఇంతటి సంక్షోభానికి కారణం ఎందుకలా జరిగింది, తీసుకున్న దిద్దుబాటు చర్యలేంటి, భవిష్యత్తులో ఇలాంటివి తలెత్తకుండా తీసుకున్న చర్యలేంటి అనే వాటిని వివరిస్తున్నారు కింజరాపు Rammohan Naidu. నేషనల్ మీడియా ద్వారా టైమ్స్ now నుంచి ఇండియా టుడే దాకా అన్ని ఛానళ్లకు వరుసపెట్టి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. అసలేం జరిగిందనే దానిపై వివరణ ఇస్తున్నారు. ఈ క్రమంలో తనకు ప్రశ్నలు, అవమానకర వ్యాఖ్యలు ఎదురవుతున్నా లెక్క చేయడం లేదు. వాటికి ఒక పద్ధతి ప్రకారం సమాధానాలు చెబుతున్నారు. చివరకు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వ్యతిరేక ముద్రపడిన మీడియాకు సైతం ఇంటర్వ్యూలు ఇస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. Rammohan Naidu ఇస్తున్న నివృత్తికరమైన సమాధానాలు చూసి బీజేపీని వ్యతిరేకించే రాజీవ్ సర్దేశాయి సైతం ఆయనను అభినందించారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తప్పులు జరగవచ్చు, కానీ వాటిని సరిదిద్దుకునే తీరులో కూడా కొందరు సమర్థత చూపుతారు. ఈ విషయంలో మాత్రం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు Rammohan Naidu అభినందనలు అందుకుంటున్నారు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.